ఈ బోధ కాక వేరొక బోధను ఎవడన్నా తీసుకుని వస్తే వాళ్ళ ఇంటిలోనికి రానివ్వద్దు, కనీసం వాడికి శుభమని కూడా చెప్పొద్దు. చాలా అయ్యా బోళ్ళు పుస్తకాలు పట్టుకొచ్చావు కానీ మర్యాదగా అని పంపించేయాలంట. దేవునికి స్తోత్రం కలుగునగాక. రోమాపత్రిక 6వ అధ్యాయంలో కోటి రూపాయల మాట ఉంది. మీరు ఒకప్పుడు పాపాలు ఉన్నారు, లోకంలో ఉన్నారు, శాపంలో ఉన్నారు. కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో, స్తోత్రం చెప్పండి. ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో
దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి.
దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపమును విమోచించబడితిరి. ఇప్పుడే వచ్చిన భక్తులు బట్టి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పు. ఏమంటుంది? పాపము నుండి విమోచించబడి అనండి. పాపము నుండి ఎట్లా విమోచించబడ్డారట? ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగించబడ్డారో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచించబడ్డారు. అంటే మనం పాపంలోంచి బయటికి రావాలంటే ఏసు రక్తమే జయము, సిలువ రక్తం సరిపోదా? ఆ ఏసు రక్తం కల్వరి రక్తం, ఏసు రక్తం సిల్వర్ రక్తం, 100 రూపాయలు నూనె కొన్నాను, చాలా పోతే ఖర్చు కొన్నాను, మొన్న తెచ్చాను, రెండు తెచ్చాను, అవ్వదురా. పనికి మళ్ళీ పనులన్నీ చేసుకొస్తారు వెళ్ళి. గలతీ పత్రిక 3వ అధ్యాయంలో అంటాడు, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మల్ని ఎవడు భ్రమపరిచెను? క్రీస్తు కదా మీ కొరకు సిలువేయబడింది, ఆయన కాకుండా ఇంకెవరైనా చచ్చిపోయారు మీకోసం? ఏంటో పనికి మాలిన పనులు మీరు చేసేది అని కోపడ్డాడండి. ఈ రోజున దేవుని మాటలు శ్రద్ధగా వినగలిగితే ప్రభువు నీకు నేర్పించుచున్న బోధ ఏమిటి తెలుసునా? ఏమండోయ్, ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగించబడ్డారో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై మేము ప్రభువుకు లోబడతామండి. చాలదా? ఆయన ప్రవేశపెట్టిన ఉపదేశ క్రమమును కూడా హృదయపూర్వకంగా లోబడిన వారై అప్పుడు పాపము నుండి మీరు విమోచించబడతారు. లేకపోతే ఉపదేశంలోకి రాకపోతే మీరు బంధకాల్లో ఉన్నట్టే, ఉపదేశంలోకి రాకపోతే పాప శాపములో ఉండిపోయినట్టే, కట్లు తెగనట్టే. ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడ్డారో ఆల్రెడీ నిన్ను కన్న దేవుడు, తన రక్తంతో కొన్న దేవుడు నిన్ను ఉపదేశ క్రమానికి అప్పగించాడంట. నువ్వేం చేయాలి? హృదయపూర్వకంగా లోబడాలి. అలా అయితేనే పాపము నుండి విమోచించబడతావు, లేకపోతే అందులో ఉండిపోతావా. ప్రభు నమ్ముకున్నాం కదండి, చాలదు. హలో, బెత్లెహేముకు వచ్చినంత మాత్రం యేసు ప్రభు దొరకాల. హేరోదు దొరికాడు. యేసున్న ఇంటి దగ్గర రావాలి. బెత్లెహేముకు వచ్చేంత మాత్రం రూతమ్మ కరువు తీరల బోయజు పొలానికి రావాలి. మేము చర్చికి వెళ్తున్నామండి, ప్రార్థన సరిపోదు. ఉపదేశ క్రమంలోకి రావాలి, ఆ పరిపక్వతలోకి రావాలి, ఆ పరిపూర్ణతలోకి రావాలి, ఆ సిలువ అనుభవంలోకి రావాలి.
ఎంత దైవజనులు వచ్చారండి. దేవుని మాటలు, దేవుని మాటలు కాదు విను, అది అపోస్తులు చెప్పినట్లే సువార్త చెప్పారా? అపోస్తులు చెప్పినట్లే ఉపదేశం చెప్పారా? ఏ ఉపదేశాన్ని క్రమానికి మనం అప్పగించబడ్డామో అదే చెబుతున్నారా? వేరొకడు చెబితే అట్టివన్నీ చాలనివద్దు, వందనం కూడా చెప్పొద్దని వాక్యం చెబుతుంది. పిచ్చి పిచ్చి బోధలు, నోటుకొచ్చినట్టు మాట్లాడడం, ఏక ఏకల పక్క పక్కలో వ్యర్థమైపోయింది వ్యవహారం అంతా. ఇది వాక్యాలు ఏం చెబుతున్నాయి మనకి? ఒకటా రెండా? ఉపదేశం అంటే ఏమిటి? దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంత పట్టింపు? పోన్లేండి అయ్యగారు, ఎందుకు అలాగా పోనివ్వండి. ఏంది అది? మన ఆస్తితో మన వ్యవహారం అయితే మా ఇంటి పక్కన ప్రహరీ గోడ కట్టుకుందామంటే ఏసు రక్తం ఏం చేయం, మా ఇంటి పక్కన ఒప్పుకోలేదు, నువ్వు నా దాంట్లోకి వచ్చేసావు అన్నాడు. డాక్యుమెంట్ చూపించాను, డబ్బులు ఇచ్చుకొని రాయించేసావు అన్నాడు. ఎంఆర్ఓ గారు సర్వే పెట్టాను, ఎంఆర్ఓ గారు వచ్చి నిలబడి సర్వేతో సర్వే చేశాడు, నువ్వు వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చుకొని వేసావు అన్నాడు. ఇది ఏందిరా, డాక్యుమెంట్లో ఉన్న ప్రకారం కొలుద్దామంటే ఏయ్ నువ్వు మాయ చేసి రాయించావంటాడు. ఎంఆర్ఓ గారు ఎత్తే నువ్వు డబ్బులు కమ్ముడు పోయావంటాడు. సర్వే గారు వస్తే నువ్వు ఇంకా ఆయనే దిక్కులేదు, నువ్వే ఎలక్కడు. ఎట చేయాలి అసలు? అప్పుడు ఏం చేసామంటే, సరే నీకు దండవరా నాయన, నీ ఇష్టం, నీకు నచ్చిన హద్దులు పెట్టుకో, యువతల కట్టు చేస్తాం అంటే ఆ బాబుకి నచ్చినట్టు ఈ చివరికి ఆ చివరికి పెట్టేశాడు. సుమారు 200 అడుగులు పొడుగు, ఒక అడుగు పోతే ఈ చివరికి ఆ చివరికి 200 అడుగు పోయినట్టే. 200 అడుగులంటే మామూలు విషయమా? మారు మాట్లాడకుండా నోరు మూసుకొని అది ఎక్కడెక్కడ హద్దులు పెడితే అక్కడ కట్టేసుకున్నాం కూడా. దేవుని స్తోత్రం. ఎందుకని? ఇష్టమంది కాబట్టి మన ఇష్టం. అలాగా పోస్తుల బాధలు 4 పాయింట్లు వదిలేత్తకవదు, అది ఆయింది చిత్త కొట్టేస్తాడు మళ్ళీ. నా పిత్రార్జితం కనుక, మా నాన్న ఇచ్చిన డబ్బులు కనుక జాగ్రత్త పెట్టి కొనుక్కున్నాను కనుక పోతే పోయింది 200 గజమాలు వదిలేసుకొని తగువెందుకు, పక్కన ఇరుగు పొరుగు సమాధానంగా ఉండాలి, ఆస్తి పోతే పోయింది సమాధానం పోకూడదని ఈ చివరికి ఆ చివరి 200 గజాలు అడుగులు పోగొట్టేసుకున్నాను. అలాగా అపోస్తుల బోధలు 2 పాయింట్లు తీసేస్తా కవదు. ఇవి కొంచెం కఠినంగా ఉన్నాయి అయ్యగారు, మరి మీరంతా చాలా మంచి సేవకులు, గొప్పగా వాడబడుతున్నారు, కానీ ఈ ఆభరణముల విషయంలో ఇలాంటివి కొన్ని మీరు మార్చగలిగితే మేమందరం మీ సంఘానికి వచ్చేద్దాం. దాయ్యా ఎర్ర తివాసి పరిచి కూర్చున్నాను రండి. బోధ మార్చేయమంటాడు.
లేకపోతే విశాఖపట్నంలో మా గుడికి సరిపోద్ది అంటే అసలు. అన్నీ మార్చొద్దు, రెండు మార్చమన్నాడు. ఆ రెండు గలగల్లే, ఒకటి తగిలించేటప్పుడు, ఒకటి పెళ్లి చేసేటప్పుడు. ఈ రెండు చోట్ల మౌనంగా ఊరుకో, మేము ఈ నడిపిస్తాడని నన్ను పక్కన పెట్టి ఒకటి తయారయ్యాడు మాకు. అలాంటి వచ్చినప్పుడు అయ్యగారు
నాకు వదిలేయండి, నేను డీల్ చేస్తాను, మీరు లోపల ఉండిపోండి.
వీడు ఒక చిల్లర దేవుడు తయారయ్యాడు నాకు, వీడు చక్క పెడతాడంటే బయట నన్ను లోపల ఉండిపోమంటున్నాడు. రే నా ఆస్తి అయితే కనుక 200 అడుగులు వదిలేసుకున్నాను గొడవ ఎందుకని, కానీ అపోస్తుల బోధలో మనం మార్చటానికి ఏం లేదు. అదే ఆయన అప్పగించాడు, అది యథాప్రకారం చేయాల్సిందే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకంత పంతం, ఎందుకంత పడిపోను? ఓ జాన్ అట్టి ఇటు ఉండొచ్చు కదా, సరిగ్గా కాదురా జాన్ అట్టి ఇటు ఉంటాకి, ఖచ్చితంగా ఉండాలంతే. ఎందుకంత పంతం అంటావా? కొరింథీ రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 10-11 వాక్యాలు చదవండి.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే.
స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నేర్పరి అయిన శిల్పకారుని వలె నేను పునాదులు వేశాను, వేయబడినది తప్ప వేరొక పునాది ఎవడు వేయకూడదు. ప్రతివాడు ఈ పునాది మీదే ఎలాగూ కట్టుకొనుచున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఈ బోధ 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 అని కొట్టుకు తెచ్చిపోతున్నాం ఎందుకు అనుకుంటున్నావు? అది వినే మాటలు కాబట్ట, అది అట మనల్ని మనం కట్టుకోవాల్సిన పునాది. అందరు చెప్పండి, ఏంటది? పునాది. పునాది. ఎందుకంత పట్టింపండి? ఏదో ఒకటిలేండి, ఒకళ్ళు ఒక అలా చెప్తారు, కరెక్టే. ఇక్కడ మాట ఏంటంటే వంకాయ కూర వండుకోవాలి, 10 మందికి 10 కేజీలు వంకాయలు ఇచ్చి వండమని. 10 మంది ఒకే రుచిగా వండుతారా అండి? చూస్తే కూడా ఒక్కొక్కరిది ఒక ఇది వేరే కనపడుతుంది, రుచి తేడాగా ఉంటుంది. చూడ్డానికి వేరేగా ఉన్నా రుచి తేడాగా ఉన్నా ఆ వంకాయ కూర బంగాళదుంప కూర అయిద్దా? అది చెప్పేది. ఒక్కొక్క దైవజనులు ఒక్కొక్క రకంగా బోధించవచ్చు, కానీ అదే బోధించాలి. సేమ్ నేను ఉన్నట్టు నువ్వు వండలేకపోవచ్చు కదా, ఇది వంకాయ కూరేగా. నువ్వు వంకాయ కూర వండమంటే నువ్వు ఇంకో కూర వండుదట. ఒక్కొక్క దైవజనుడు ఒక్కొక్క శైలితో బోధించవచ్చు, ఒకవేళ ఒక్కొక్కరితో ఒక్కొక్క విధానం అవ్వచ్చు, కానీ వేరొక బోధ బోధించడం లేదు. అపోస్తుల బోధ మాత్రమే చెప్పాలి. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. ఏదో ఒక సంఘానికి వెళ్తారేమో, ఏదో ఒక సభకి వెళ్తారేమో, ఏదో ఒక మాటలు వింటారేమో.
అని చెప్తున్నాను ఈ మాటలన్నీ కూడా. 2 కొరింథీ పత్రిక 11:3 చదువునానా.
సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
పౌలు గారి భయం ఏంటి తెలుసా? ఎఫెసులో మృగములతో భయపడ్డాడు, మృగములతో పోరాడాడు, చెరసాలలో భయపడ్డాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, బెత్తములతో కొట్టబడ్డాడు, భయంకరమైన కోర్టులకు తిప్పారు. దేనికి భయపడలా, సింహంలా నిలబడ్డాడు. కానీ ఒక్కసారి మాత్రం భయపడిపోతున్నాడు బాబయ్యో అంటున్నాడు. దేనికి భయపడతాడంట? కష్టపడి మీకు సువార్త చెప్పాను, ఒక్కడే పురుషుని క్రీస్తుకు ప్రదానం చేశాను, ఒకవేళ సర్పము వచ్చి క్రీస్తు ఎడల మీరు కలిగి ఉన్న సరళత నుండి మిమ్మల్ని చెడగొడతాడేమని భయపడుతున్నాను. విత్తువాడు లేనప్పుడు వచ్చి దొంగ విత్తనాలు గురుగులు విత్తాడంటగా. దైవజనులు లేనప్పుడు విశ్వాస గృహాలకు వచ్చి లేనిపోని పుస్తకాలు ఇచ్చి పనికి మాలిన బోధలు చెప్పి చేదు విత్తనం వేసి నాశనం చేస్తున్నారే. పౌలంతటి వాడే భయపడ్డాడు. సర్పము కుయుక్తి వలన క్రీస్తు ఎడల మీకున్న సరళత నుండి మిమ్మల్ని ఏమైనా పోడు చేస్తాడేమని భయపడుతున్నానయ్యా నేనని. పౌలంతటి మహానుభావుడికే సంఘ బిడ్డల విషయంలో భయం ఉంటే మా బోటల పరిస్థితి ఏంటి? కష్టపడుతున్నాం, సువార్త చెప్తున్నాం, ఉపవాసాలు ఉంటున్నాం, వైరాగ్యంతో బోధ చేస్తున్నాం, బతికి మాట్లాడుతున్నాం. అయినా వాడొచ్చి క్రీస్తు ఎడల మనకున్న సరళత, ఒక మంచి విశ్వాసం ఉంది, ఒక నిరీక్షణ ఉంది, ఒక క్రమం ఉంది, ఒక పద్ధతి ఉంది, అది చెడగొడతాడంట వచ్చి. అందుకనే తప్పుడు బోధలు చెప్పే కూటానికి వెళ్ళకూడదు, ఏది పడితే సంఘానికి వెళ్ళకూడదు, ఏది పడితే సభకి వెళ్ళకూడదు, ఎవరు పడితే కొంపకి రానివ్వకూడదు. వేరొక బోధ చేసే వాళ్ళు వస్తే వందనం కూడా చెప్పొద్దని చెప్పట్ల వాక్యం. ప్రేమ లేకనా భయం, చెడగొడతారేమోనని. అందుకనే దేవుని వాక్యం మాట్లాడుతుంది, సువార్త కూడా ఉపదేశ ప్రకారమే. ఉపదేశ క్రమానికి అప్పగించుకొని హృదయపూర్వకంగా లోబడితేనే పాపం విమోచించబడతావు. అంత ఉపదేశం, ఉపదేశం అదే మనకు పునాది. ఆ పునాది మీద కట్టుకుంటేనే దేవుని ఆలయం అవుతాం. ఎఫెసీ పత్రిక 2:20, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులు ప్రవక్తలు వేసిన పునాది మీద మనము దేవుని ఆలయముగా కట్టబడుచున్నాం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఉపదేశమే మనకు పునాది అనండి.
అందరు చెప్పండి గట్టిగా హల్లెలూయా. వేరొక పునాది మీద కట్టబడొచ్చా? వేయబడిన తప్ప వేరొక పునాది ఎవడు వేయకూడదు. ప్రతివాడు ఆ పునాది మీద ఎలా కట్టుకున్నాడో జాగ్రత్త చూసుకోండి. అపోస్తలులు వేసిన పునాది మీద ఉండాలి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధన వినాలి. వేరొకరు బోధ వస్తే రానివ్వకూడదు, కనీసం మాట్లాడకూడదు. మన అవ్వ ముందుగా పెద్దమ్మ ఆదాం గారు పని చేసుకుంటున్నా ఉన్నారు, సరదాగా తోటలో తిరుగుతూ ఉంది, మనకు తెలిసిన తోటే కదా అని వీడు కాపు కాశాడు సాతాను.
అమ్మా, ఇది నిజమా?
నిజమే.
తింటే మేము చచ్చిపోతామంట, మా దేవుడు చెప్పాడు. ఒకటిదే ఏం చావరా,
అటు ఊరిని భయపెడతాడమ్మా మీ దేవుడు, మీకేమవుతుందో మీరు సావరు, పైగా
దేవతల వలె మారిపోతారా
అనేసరికి మాకు తెలివితేటలు రావటం ఇష్టం లేక, మేము దేవతల వల్లే మారిపోవటం ఇష్టం లేక, కాలు కింద చెప్పలాగా చెప్ప కింద రాయిలాగా అణిగి తొక్కి ఉంచాలని మమ్మల్ని తినదన్నాడా? అట్టయితే తినేస్తారు, కరకర నవ్వలేసింది పళ్ళన్నీ. చెట్టుకొకరు పొట్టకొకరు కదా, ఇద్దరు చెట్టు అనగాలే. తోటలో తిరిగి నచ్చిన కాయ కోసుకొని తినేవాళ్ళండి, వాళ్ళు ఇష్టం అండి. నీ బతుకు ఇంత కష్టం ఎందుకు వచ్చింది? ఇంత కర్మ ఎందుకు తగలబడింది? నీకెందుకు ఇంత సిగ్గు? నీకెందుకు ఇంత అవమానం? ఎందుకు ఇన్ని బాధలు బతుక్కొచ్చింది? చెప్పిన మాట ఇన్ని అడవక ఆయన మాట వినాలా? ఆడెవడో వచ్చాడు, ఎవడాడు? ఆడెవడు తెలుసా? ఇంతకుముందు చూసిందా? పరిచయం ఉందా? మాట్లాడరే. ఇప్పుడు తగలబడి 10th class WhatsApp group ఏమి లేదుగా. ఈ దరిద్రం జ్వరపడతాయి. అసలు నిజం అబద్ధం అట్నుంచో అసలు ఏమండో ఈడెవడో వచ్చాడు చూడండి, ఏదో మాట్లాడుతున్నాడు అని కేకేచ్చుగా అయ్యగారిని. లేకపోతే అక్కడ ప్రభా ఈడెవడో నువ్వు అబద్ధం చెప్పాడు అన్నాడు ప్రభా, ఆడి సంగతి చూడు, ఆడి సంగతి తెలిసిపోయిన అసలు యేసు రక్తం ఏం చేయ ఎవడే చెప్పినా ఇంటం మొదలెట్టి కొంపకి దరిద్రం, ఒంటికి ఆకులు, నోటికి కాయలు పోయినాయి, చెట్టు వెనకాల దాక్కుని భయం, దిగులు, పారిపోవటం, ఆందోళన. నీకు ఇంత కర్మ ఎందుకు వచ్చింది డాడీ అంటూ పరిగెత్తుకొచ్చాడు ఆదాం దేవుడు రాగానే ఇప్పుడు దాక్కుంటున్నాడు. నీ జీవితంలో భయం ఎందుకు వచ్చింది? నీకు ఇన్ని ముండ్లు ఎందుకు జొరపడ్డాయి? నీకు ఇంత అవమానం? వేరొక మాట విని. అందుకే నెత్తి నోరు బాదుకొని చెప్తున్నారు, వేరొక బోధ వద్దు. అబద్ధ బోధల వల్ల ఈ దరిద్రం వచ్చింది కాబట్టి యోహాను 18:38 యేసు ప్రభు వారు సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు భూమి మీదకి వచ్చానని చెప్పాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అసలు పరలోకాన్ని వదిలిపెట్టి భూమి మీదకి ఎందుకు వచ్చావు అంటే ఆయన చెప్పిన మాట, నేను సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చానని. ఎందుకంటే అబద్ధం వల్లే మానవ జాతికి నష్టం వచ్చింది, అబద్ధం వల్లే కష్టాలు వచ్చినాయి, అబద్ధం వల్లే శాపం. మానవుడికి వచ్చిన సకల దరిద్రాలకి మూల కారణం అబద్ధమే.
అందుకనే సత్యముని మీకు తెలియపరుస్తానంటూ యేసు ఈ లోకానికి వచ్చాడు. అందరూ దేవునికి స్తోత్రం చెప్తారా?